Yadadri Bhuvanagiri జిల్లాలో శ్రీ యాదాద్రి ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలో పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. నిన్న గూడూరు టోల్ ప్లాజా వద్ద పట్టుబడిన మత్తు పదార్థాలు ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలో తయారు చేసినట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి ఫ్యాక్టరీలో తనిఖీలు చేస్తున్నారు. రాత్రి నుంచి భారీ పోలీస్ బలగాల మధ్య సోదాలు కొనసాగుతున్నాయి. Yadadri Bhuvanagiri జిల్లాలో శ్రీ యాదాద్రి ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలో పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, నిన్న గూడూరు టోల్ ప్లాజా వద్ద పట్టుబడిన మత్తు పదార్థాలు ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీలో తయారు చేసినట్లుగా గుర్తించారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, నిన్న భువనగిరి మండలం గూడూరు టోల్ ప్లాజా వద్ద పోలీసులు వాహన తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక ఆ ఒక వెహికల్లో నిషేధిత ఎఫిడ్రిన్ మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీంతో ఆరా తీస్తే ఆ మత్తు పదార్థాలు మొత్తం యాదగిరిగుట్ట మండలం రామాజీపేట శివార్లో ఉన్నటువంటి లైఫ్ సైన్సెస్ కెమికల్ ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. దీంతో నిన్నటి నుంచి కూడా పోలీసుల సోదాలు అయితే కొనసాగుతున్నాయి. అక్కడ తయారు చేసినటువంటి కెమికల్స్ ఎక్కడికి, ఆ మత్తు పదార్థాలు ఎక్కడికి పోతున్నాయి, ఎక్కడ ఆ దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా ఎక్కడ వెళ్తున్నాయని పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. అయితే కొంత ఆ డ్రగ్స్ పేరిట మొత్తం అంటే కొంత అనుమతి పేరుతో ఆ నిషేధిత మత్తు పదార్థాలు తయారు తయారు చేస్తున్నట్టు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ నేపథ్యంలో నిన్న నిన్నటి నుంచి కూడా ఆ సదరు ఆ కంపెనీలో మాత్రం సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఆ ప్రస్తుతం అయితే భువనగిరి డీసీపీ ఆఫీస్ లో దీనికి సంబంధించిన వివరాలు అయితే డీసీపీ వివరాలు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఆ కంపెనీకి సంబంధించి ఎటువంటి అనుమతులు ఉన్నాయి, ఆ కంపెనీలో ఎటువంటి మత్తు పదార్థాలు తయారవుతున్నాయి, ఎటువంటి ఆ మత్తు పదార్థాలు నిషేధిత మత్తు పదార్థాలను ఎక్కడికి సరఫరా చేస్తున్నారు అని ఆ మరి కాసేపట్లో వివరాలు వెల్లడించేటువంటి అవకాశాలే ఉన్నాయి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే ఆ కంపెనీకి సంబంధించి ఎప్పుడు నెలకొల్పబడింది, ఆ కంపెనీలో ఎటువంటి మత్తు పదార్థాలు తయారవుతున్నాయని కూడా పోలీసులు అయితే ఇంట్రాగేషన్ అయితే కొనసాగుతుంది. Varalakshmi.
Right Kiran, thank you.